లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరిచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. ఢిల్లీ పేలుళ్ల ప్రభావం విశాఖ సీఐఐ సదస్సుపై ప్రభావం ఉంటుందా? ఏ ఉంటుంది, బి ఉండదు. మాజీ సీఎం జగన్ కేసుల్లో కీలక పరిణామం. జగన్ వ్యక్తిగత హాజరుపైన కోర్టులో సీబీఐ కోర్టు దాఖలు చేసింది. విచారణకు రాకుండా జగన్ మినహాయింపులు కోరడంపై అసభ్ అభ్యంతరం వ్యక్తం చేసింది. తొలుత తన వ్యక్తిగత విచారణకు కోర్టు ఆదేశాలపైన మినహాయింపు కోరిన జగన్ సడన్గా వెనక్కు తగ్గారు. తాను కోర్టుకు హాజరవుతున్నట్లు వెల్లడించారు. దీంతో ఆరేళ్ల తర్వాత జగన్ కోర్టు ముందుకు రానున్నారు. దీంతో ఈ పరిణామం జగన్ కేసుల విచారణలో కీలక మలుపుగా మా మారడం ఖాయంగా కనిపిస్తుంది. మాజీ సీఎం జగన్ ఈ నెల ఇరవై ఒకటిన సీబీఐ ప్రత్యేక కోర్టు ముందు హాజరు కానున్నారు. వ్యక్తిగత హాజరు మినహాయింపు కోరుతూ ఆయన దాఖలు చేసిన మెమోపై సీబీఐ కౌంటర్ దాఖలు చేసింది. జగన్ యూరప్ పర్యటన అనంతరం కోర్టులో వ్యక్తిగతంగా హాజరు కావాలని నాంపల్లి ప్రత్యేక న్యాయస్థానం గతంలో ఇచ్చిన ఉత్తర్వులను అమలు చేయాలని కోరింది. జగన్ ఆరేళ్లుగా ట్రయల్ కోర్టుకు రావడం లేదనే విషయాన్ని ప్రస్తావించింది. ఈ కేసులకు సంబంధించి డిశ్చార్జ్ పిటిషన్పై రోజువారీ విచారణ జరుగుతున్నందున మాగన్ జగన్ ప్రత్యక్షంగా కోర్టుకు హాజరు కావడంలో తప్పేమీ లేదని పేర్కొంది. దీంతో తన వ్యక్తిగత హాజరు మినహాయింపులు కోరుతూ దాఖలు చేసిన మెమోను జగన్ తరపు న్యాయవాది వెనక్కి తీసుకున్నారు. మరికొద్ది రోజులు సమయం ఇస్తే మాజీ సీఎం వ్యక్తిగతంగా కోర్టులో హాజరవుతారని తెలిపారు. ఈ నెల ఇరవై ఒకటిన ఒకటవ తేదీ వరకు కోర్టు సమయం ఇవ్వగా అదే రోజున న్యాయస్థానానికి జగన్ వస్తారని న్యాయవాది వెల్లడించారు. దీంతో ఆరేళ్ల తర్వాత ఆయన కోర్టు మెట్లు ఎక్కనున్నారు. తమ పైన నమోదైన కేసులో జగన్ సీఎం అయిన తర్వాత ఒక్కసారి మాత్రమే కోర్టుకు వెళ్లారు. రెండు వేల ఇరవై జనవరి పదిన చివరిసారిగా కోర్టుకు హాజరయ్యారు. తిరిగి ఇప్పుడు వెళ్తున్నారు. ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో రెండు వేల పంతొమ్మిది మార్చిలో ఆయనకు కోర్టు ఆయనకు కోర్టుకు వెళ్లారు. గత నెలలో జగన్ అభ్యర్థనతో యూరప్ పర్యటనకు వెళ్లేందుకు సీబీఐ ప్రత్యేక కోర్టు అనుమతి ఇవ్వడం తెలిసిందే. తిరిగొచ్చిన తర్వాత ఈ నెల పద్నాలుగో తేదీన లోపు కోర్టులో వ్యక్తిగత హాజరు కావాలని ఉత్తర్వుల్లో స్పష్టం స్పష్టంగా ఆదేశించింది. అందుకు అంగీకరించి యూరప్ వెళ్లిన మాజీ సీఎం జగన్ త హాజరు నుంచి మినహాయింపు కావాలని కోర్టులో మెమో దాఖలు చేశారు. తాను న్యాయస్థానానికి వస్తే తగిన ఏర్పాటు చేయడానికి ప్రభుత్వ యంత్రాంగానికి భారమవుతుందని ఆన్లైన్లోనే విచారణ హాజరవుతానని కోర్టును కోరారు. సీబీఐ అందుకు అంగీకరించకపోవడంతో వేరే మార్గం లేక ప్రత్యక్షంగా న్యాయస్థానంలో హాజరవుతారని తెలిపారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. Me friends, families కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.